Hi everyone, welcome back to my channel. Today topic ఏంటంటే, మీరు ఇంట్లోనే అందంగా ఆరోగ్యంగా ఉండాలి అనుకుంటున్నారా? ఒకే వీడియోలో 6 powerful tips, beauty, hair, healthy recipe, healthy tips, plantation, kitchen tips, memory tips, ఇవన్నీ ఒకే వీడియోలో చూసేసుకోండి. ఇక వీడియో స్టార్ట్ చేసుకుందామా? First beauty tip, natural face pack. ఇది ఎప్పుడు వాడాలి అంటే నైట్ 30 మినిట్స్ ముందు మేకప్ లేకుండా ఉండేప్పుడు తయారు చేసే Beauty టిప్ అనేది. ఇది డ్రై స్కిన్, నార్మల్ ఏ స్కిన్కైనా సరిపోతుంది. బెనిఫిట్స్ ఏంటంటే ముఖానికి glowing skin, dark spots decrease చేస్తుంది, న్యాచురల్గా కనిపిస్తారు. ఇప్పుడు తయారీ విధానం ఏంటనేది చూసేద్దాం. ఇంగ్రీడియంట్స్: తేనె 1 టేబుల్ స్పూన్, కర్డ్ 1 టీ స్పూన్, పసుపు చిటికెడు. వీటన్నింటిని బాగా మిక్స్ చేసి ఫేస్కి అప్లై చేయాలి. ఒక 15 మినిట్స్ అలా వదిలేయాలి. తర్వాత ఫేస్ వాష్ చేసుకోవాలి. ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత మాయిశ్చరైజర్ వేసుకోండి. ఆలివ్ లేదా ఆల్మండ్ ఆయిల్ అయితే సరిపోతుంది. ఇలా చేయడం వల్ల ఫేస్లో గ్లో అనేది బాగుంటుంది. నెక్స్ట్ జుట్టు పెరుగుదల ఆయిల్ ఇంట్లోనే తయారీ విధానం. ఇంగ్రీడియంట్స్ ఏంటంటే హెయిర్ ఆయిల్ 1 కప్, కరివేపాకు 2 టేబుల్ స్పూన్స్, మెంతులు 1 టేబుల్ స్పూన్, అలాగే కొన్ని మందార పువ్వులు తీసుకోండి. తయారీ విధానం: ఇవన్నీ కలిపి 5 మినిట్స్ మరిగించాలి. చల్లారాక నూనెను ఒక గాజు బాటిల్లో స్టోర్ చేసుకోవాలి. ఎప్పుడు వాడాలి అంటే వీక్లీ 2 టైమ్స్ రాత్రిపూట తలకు పెట్టి మార్నింగ్ వాష్ చేయాలి. స్టీమ్ యూజ్ చేయండి. టవల్ తడి చేసి తలకు చుట్టండి ఆయిల్ పెట్టిన తర్వాత. ఇలా అయితే నూనె స్కాల్ఫ్లోకి బాగా వెళ్తుంది. రిజల్ట్ మాత్రం బాగుంటుంది. జుట్టు పెరుగుతుంది, రాలడం తగ్గుతుంది, స్కాల్ఫ్ అనేది హెల్తీగా ఉంటుంది. Ingredients: millets 1 cup, carrot, beans, onion, oil, జీలకర్ర. ఇప్పుడు తయారీ విధానం: ఈ సాములు వేయించి ఉడికించి కూరగాయలతో కలిపి తక్కువ ఆయిల్తో ఫ్రై చేయండి. తర్వాత ఆవకాయ పచ్చిమిర్చి పచ్చడితో డబుల్ టేస్ట్ ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది సాములది, మిల్లెట్స్ది. ఇంకా బెనిఫిట్స్ ఏంటంటే high fibre, sugar, weight loss వారికి బాగా యూజ్ అవుతుంది ఈ సాముల ఉప్మా అనేది. ఈ సాముల ఉప్మానే కాకుండా ఇంకా చాలా చాలా రెసిపీస్ చేసేసుకోవచ్చు వీటితోటి.
చాలా చాలా చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ ఏంటంటే Health tips. నెక్స్ట్ ఏంటంటే మార్నింగ్ 5 to 6 వరకు లేవండి, నిద్ర లేవండి. తర్వాత బ్రష్ చేసుకొని ఒక గ్లాస్ గోరువెచ్చటి వాటర్ తాగండి. ఇలా తాగడం వల్ల లివర్ డిటాక్స్ అవుతుంది. ఇంకా బాత్ చేశాక ఒక 5 సూర్య నమస్కారాలు చేసుకోండి. మార్నింగ్ ఒక 2 నిమిషాలు డీప్ బ్రీత్ తీసుకోండి. ఇన్హేల్ ఎక్సెల్ చేసుకుంటే బెటర్. ఇంకొక 30 మినిట్స్ ఫోన్ కూడా కొంచెం దూరంగా ఉండండి. మార్నింగ్ బాదం తినండి, నైట్ నానబెట్టి మార్నింగ్ తినండి, మెమరీ పవర్ పెరుగుతుంది. టిప్స్ పాటించడం వల్ల బాడీకి ఫ్రెష్నెస్, మానసిక శాంతి, ఇంకా డే అంతా ఎనర్జీతో ఉంటారు, చక్కగా ఎనర్జీగా ఉంటారు. నెక్స్ట్ తులసి చెట్టు పెంచుకోవడం ఎలా? కొంచెం మట్టి తీసుకోండి, అలాగే ఇసుక, ఈ ఎరువును మట్టిలో కలిపి మంచిగా తులసిని నాటండి. కొంచెం ఎండ ఉండే ప్లేస్లో పెట్టండి తులసి చెట్టుని. తులసి చెట్టు ఉండడం వల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఇంక్రీజ్ అవుతుంది. గాలి కూడా శుభ్రంగా, గాలి శుభ్రత కూడా పెరుగుతుంది. తులసి చెట్టుకు ఎన్ని వాటర్ పోయాలో అంతే పోయండి, ఎక్కువ పోయకండి, ఎంత అవసరమో అంతే పోయాలి. Next kitchen tip. మిక్సీకి నిమ్మరసం వేసి తిప్పితే వాసన పోతుంది. అలాగే ఉల్లిపాయ కోసేటప్పుడు వాటర్ వస్తుంటాయో కన్నీరు, నీటిలో నానబెట్టి కోయండి, కన్నీళ్ళు అనేది రావు. ప్లస్ ఫాస్ట్గా కూడా పని అయిపోతుంది. నెక్స్ట్ టిప్ ఏంటంటే కొత్తిమీర. కొత్తిమీర అనేది తొందరగా పాడవుతూ ఉంటుంది కదా. ఈ కొత్తిమీరను కాడలన్నీ కట్ చేసి టిష్యూ పేపర్లో చుట్టి ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టేసేయండి. లేదంటే జిప్లాక్ కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టండి. ఇలా పెట్టడం వల్ల కూడా కొత్తిమీర అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఈ టిప్స్ కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ మీకు ఏం వీడియో కావాలి అనేది కామెంట్ చేయండి. Thank you for watching. Channel subscribe చేయండి.